Power star Pawan Kalyan speed పెంచారు. వరుస షూటింగ్స్తో బిజీ బిజీగా ఉన్నారు. ఆల్రెడీ కమిట్ అయిన సినిమాలను వీలైనంత త్వరగా ఫినిష్ చేసే పనిలో ఉన్నారు. అందుకే ఓవైపు షూటింగ్స్, మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్స్కు టైం ఇస్తున్నారు. తాజాగా Ustaad Bhagat Singh విషయంలోనూ బిగ్ డెసిషన్ తీసుకున్నారు పవన్. లాంగ్ బ్రేక్ తరువాత సినిమాల మీద దృష్టి పెట్టిన Pawan Kalyan వరుస షూటింగ్స్తో బిజీగా ఉన్నారు. Already Hari Hara Veeramallu post production work కూడా కంప్లీట్ చేసేశారు. ఓజీ షూటింగ్కు గుడ్ బై చెప్పేశారు. ఇప్పుడు Ustaad Bhagat Singh మీదే ఫుల్ ఫోకస్ పెట్టారు పవన్. రీసెంట్గా ఉస్తాద్ సెట్లో అడుగు పెట్టిన Power Star బ్రేక్ లేకుండా షూటింగ్లో పాల్గొంటున్నారు. జూలై ఫస్ట్ వీక్ వరకు జరిగే షెడ్యూల్తో దాదాపు షూటింగ్ పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ఆ తరువాత మిగిలిన ప్యాచ్ వర్క్ కూడా అదే నెలలో పూర్తి చేయాలన్నది పవన్ ప్లానింగ్. పొలిటికల్ కమిట్మెంట్స్ ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా సినిమా షెడ్యూల్స్ ప్లాన్ చేసుకుంటున్నారు Power Star. మరోవైపు పవన్ కొత్త సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న న్యూస్ Tollywood సర్కిల్స్లో తెగ హల్చల్ చేస్తోంది. కోలీవుడ్ యాక్టర్ కమ్ డైరెక్టర్ Samuthirakani తో సినిమా చేసేందుకు పవన్ రెడీ అవుతున్నారన్నది ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతున్న నయా అప్డేట్. పవన్ మరో మూవీకి ఓకే చెప్పారన్న వార్తల్లో ఎలాంటి నిజం లేదంటోంది ఆయన టీం. గతంలో Samuthirakani దర్శకత్వంలో బ్రో సినిమాలో నటించారు పవన్. ఆ పరిచయంతోనే Samuthirakani పవన్ను కలిశారే తప్ప ఎలాంటి సినిమా టాక్స్ జరగలేదని క్లారిటీ ఇచ్చింది.